హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ సాసులు ఏం లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ముందుగా బాండీ పెట్టి ఆయిల్ పోసుకొని 2 ఎగ్స్ వేసుకున్నాను. అవి బాగా ఫ్రై చేయాలి. అందులోనే నేను బిర్యానీ మసాలాలు కొంచెం యాడ్ చేశాను. అది మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఒక ఉల్లిపాయ సన్నగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేశాను. 2 పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేశాను. అంతలోకి నేను ఒక క్యారెట్, క్యాప్సికమ్ సన్నగా కోసి పెట్టుకున్నానండి, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి విడిగా తినడానికి మనం తినం కదా, ఇందులో వేస్తే హెల్దీ అని చెప్పి ఇట్లా యాడ్ చేశాను. 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. 1 స్పూన్ కారం యాడ్ చేశాను. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వేపుకోండి, బాగా వేగాల్సిన అయితే అవసరం లేదు, కొంచెం ముక్క మెత్తబడితే సరిపోతుంది. అందులోకి నేను చిన్న టమాటాలు 2 యాడ్ చేస్తున్నానండి. మనం టమాటా సాస్ బదులు టమాటాలు ఇట్లా యాడ్ చేస్తున్నాము. బాగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను నేనైతే. ఒక 2 మినిట్స్ అట్లానే వదిలేయండి, టమాటా ముక్క బాగా మగ్గిపోయేంత వరకు. కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేశానండి నేను. తర్వాత రైస్ యాడ్ చేసేస్తున్నాను. బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో 5 మినిట్స్ బాగా కలిపితే రెడీ అయిపోతుంది. మా స్టైల్ అయితే మేము ఇలానే చేస్తాము. అంతేనండి, రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.